ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు ట్రస్ట్ చైర్మన్ ఉపాధ్యాయుడు బద్దెనాయక్ సామాజిక సేవా గుణాన్ని కొనియాడిన ఎమ్మెల్యే, పేదలకు అపన్నహస్తం అందిస్తున్న గొప్ప గుణశాలి మన బద్దెనాయక్ ఎమ్మెల్యే. కళ్యాణదుర్గం పట్టణంలోని స్థానిక శ్రీ కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు జరిగిన ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ మొదటి వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు. ఎమ్మెల్యే స్వహస్తాల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన జరిగిన ఈ కార్యక్రమం సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఒక పేద కుటుంబం నుంచి ఉపాధ్యాయ వృత్తిని చేస్తూ తన వంతు సహాయంగా పేదలకు విద్య, వైద్యం వంటి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్న ఉపాధ్యాయుడు బద్దెనాయక్ గారి సేవా గుణాన్ని కొనియాడారు. మనుషులలో సేవాగుణం చేయాలి అనే ఆలోచన రావడం చాలా అరుదు. ముఖ్యంగా ఏ స్వార్థం లేకుండా తన వంతుగా సేవలు అందిస్తున్న బద్దెనాయక్ది మంచి మనసు అని అన్నారు. సేవా కార్యక్రమాలు చేసే సమయంలో చాలా అడ్డంకులు, విమర్శలు వస్తాయి. అన్నీ అధిగమించి సేవ చేస్తేనే గొప్ప అని అన్నారు. గతంలో ఎమ్మెల్యే కాకముందు నేను కూడా కరోనా సమయంలో నా వంతు సహాయంగా కళ్యాణదుర్గంలో సేవలను అందించాను అని, అప్పటి మంత్రి వల్ల నాకు కూడా ఇబ్బందులు ఎదురైనాయి అని గుర్తు చేసుకున్నారు. నా వంతు సహాయంగా ఏమి కావాలన్నా ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్కు ఎల్లవేళలా సహాయం చేస్తానని అన్నారు. ఆర్డిటి సమస్యను పరిరక్షించడం కోసం కాదు పాదయాత్ర, కేవలం రాజకీయ లబ్ధి కోసం, ఉనికి కోసం పాదయాత్ర. రాజకీయాలు ప్రజల శ్రేయస్సు కోసం చేయాలి కానీ అవకాశం దొరికింది కదా అని వ్యక్తిగత రాజకీయ లబ్ధి కోసం కాదు అని ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు రంగయ్య పాదయాత్రను ఎద్దేవా చేశారు. రంగయ్య గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆర్డిటికి రావాల్సిన విదేశీ నిధులు నిలిపివేయబడ్డాయని, అప్పుడే రంగయ్య గారు పాదయాత్ర చేసి ఉంటే బాగుండు అని, అప్పుడు అధికారం చేతిలో ఉండి ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు పాదయాత్ర మోకాళ్ళ యాత్ర అని పార్టీ జెండాలతో కార్యక్రమం చేయడం ఇది స్వార్థ రాజకీయాలకు నిదర్శనమని అన్నారు. ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ బద్దెనాయక్ మాట్లాడుతూ, నేను చిన్నతనంలో చాలా పేదరికం చూశాను అని, పేదరికాన్ని అనుభవించాను అని, పేదలకు అతి ముఖ్యమైంది విద్య, వైద్యం. అందుకే నా వంతు సహాయంగా నా మిత్ర బృందం, ట్రస్టు సభ్యులతో మాకు చేతన అయినంత సహాయం చేస్తున్నామని అన్నారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు మా సేవా ట్రస్టుకి చాలా విషయాల్లో సహాయం అందించినందుకు వారికి నా తరపున, నా ట్రస్టు సభ్యుల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలని అన్నారు. కార్యక్రమం ముగింపులో డిఎస్సి మోడల్లో అధిక మార్కులు తెచ్చుకున్న వారికి ఎమ్మెల్యే చేతుల మీదుగా నగదు బహుమతి మరియు మెమెంటో ఇచ్చారు. ఈ కార్యక్రమానికి Kalyandurg DSP Ravibabu, RDT regional director Subbarao, 3 మండలాల ఎంఈఓలు, డిఎస్సి మోడల్ ఎగ్జామ్ నిర్వహణ సమన్వయకర్త అశోక్, ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, ప్రజలు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని విశేషాలను మరొక వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పుడు ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు గారు అలాగే ఇన్ఫినిటీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బద్దే నాయక్ గారుల సందేశం విందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
నీళ్లు కావాలంటే ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది. అనేక మంది నాయకులతో మరి మేము ఆశపడి ఆశపడి ఉన్నటువంటి చెరువులకు నీటి సౌకర్యం కల్పించి మా ప్రాంత ప్రజల యొక్క గుండెల్లో చిరస్థాయిగా మీరు నిలిచిపోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను. మీరు ఈ కార్యక్రమం చేస్తే నెక్స్ట్ ఎలక్షన్స్ మీరు ప్రచారం రావాల్సిన అవసరం లేదు సార్. మరి ప్రతి గడప గడప కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుంది, మిమ్మల్ని ఆదరిస్తుంది. తరతరాలు మీ యొక్క సేవల్ని మేము మా మనసులో పెట్టుకుంటామని చెప్పేసి కోరుకుంటూ మాకు ఈ సౌకర్యం కల్పిస్తారని చెప్పేసి స్టేజ్ మీదుగా ఒక రైతు బిడ్డగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను sir. Thank you very much sir.
ఖచ్చితంగా ఏదైతే ప్రజల నమ్మకం, ప్రజల అవసరం, రైతుకి నీళ్లు కావాలి, నీళ్లుంటే బంగారు పంటలు పండించే మన ప్రాంతంలో ఆ నీళ్లు తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకున్నాను. ఖచ్చితంగా త్వరలోనే మన పనులన్నీ కూడా ప్రారంభమవుతాయి. బీటీపీ ప్రాజెక్ట్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఇతర ప్రాంతాలు కావచ్చు, అన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఎందుకంటే కొంత ఆలస్యం కావడానికి కూడా కొన్ని వేరే కారణాలు ఉన్నాయి. అవన్నీ నేను బహిరంగంగా చెప్పడానికి వీల్లేదు. ఏదేమైనా అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి, అన్నీ క్లియర్ అయిపోయినాయి. ఖచ్చితంగా ఏదైనా ఎంత త్వరగా అయితే అంత త్వరగా పనులు ప్రారంభించి మన ప్రాంతానికి రైతులు నిలిచే బాధ్యత నాది, మన ముఖ్యమంత్రి గారిని నేను తెలియజేస్తున్నాను. కావాలంటే ఖచ్చితంగా వస్తానని చెప్పి ఆ రోజు వెళ్ళి ప్రారంభించాం. బొజ్జ నాయకుల గురించి చాలా మంది చెప్పే జరిగింది.
ఎందుకంటే చాలా నవ్వుతూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఎవరు ఈ బద్ద నాయకుడు అని చాలా మంది కూడా అడగడం జరిగింది. నేను చెప్పాను, ఆయన ఒక టీచరు, చాలా మందికి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటాడు. నేను కళ్యాణదుర్గం ప్రాంతానికి పోయిన తర్వాత వచ్చి ఇట్లా ఈ ప్రాంతం సంబంధించిన అన్ని విషయాలు నాకు తెలియజెప్పడం జరిగింది. చాలా సంతోషించాను. ఏదైనా అంటే ఎన్నికల ముందు ఎందుకు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది, ఎన్నికల ముందు నా పరిస్థితి ఈ ప్రాంతంలో చాలా వేరుగా ఉండేది. అంటే ఎవరైనా చారిటీ చేయాలని చెప్తే కాకుండా అక్కడున్న ఆ ప్రాంతం ఈ ప్రాంతంలో ఉన్న ఆ రోజు నాయకులు అడుగుండేవారు. అంటే నువ్వు ఏదో చారిటబుల్ ట్రస్ట్ నీకు ఎందుకు, నువ్వేంటి, నువ్వు రాజకీయ నాయకుడిగా ఏమైనా ఎదగాలనుకుంటున్నావా, నువ్వు చేయలేదు ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నీకు ఇంకా చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పిన కాలాలు కూడా ఉన్నాయి. దాంట్లో నేను కూడా ఒక బాధ్యత. ఎందుకంటే నేను కూడా కోవిడ్ టైంలో ఈ ప్రాంతంలో చాలా మంది రకరకాల ఇబ్బంది పడే వాళ్ళు సహాయపడడం అందిస్తే నాకే ప్రత్యక్షంగా చెప్పంపించారు, మీరు కార్యక్రమాలు చేయండి, మీరు చేస్తే మాకు మంచి పేరు రాదు, మీకు మంచి పేరు వస్తుందన్నారు. సరే, వాళ్ళ ప్రజల పరిస్థితి ఏంటన్నాను అంటే తర్వాత వాళ్ళ ప్రజలు మేము చేస్తామన్నారు కదా, మేము చేస్తామన్నారు. వాళ్ళు తర్వాత ప్రారంభించారు. ప్రజలందరూ కూడా వాళ్ళనే చీకొట్టారు. తర్వాత వాళ్ళే వచ్చి మళ్ళీ కూడా మీరే ప్రారంభించమని చెప్పారు. ఒక్కసారి వదిలేసిన తర్వాత ఏ పని కూడా తర్వాత కార్యక్రమం ప్రారంభించినట్టు ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనా బుద్ధ నాయక్ గారు నిజంగా ప్రోత్సహించాలి, అన్ని రకాలు కూడా వాళ్ళు ప్రోత్సహించి వాళ్ళు ముందుకు తీసుకెళ్తేనే మన చారిటబుల్ ట్రస్ట్ 10 మంది కూడా ఉపయోగపడుతుంది. ఈ రోజు ఆర్టీటీ అనే సంస్థని మనం మన జిల్లానే కాదు రాష్ట్రమంతా కూడా చూస్తుంది. ఎందుకంటే వాళ్ళు చాలా సేవా కార్యక్రమాలు రకరకాల, ఒకటి కాదు, రెండు కాదు, ఇల్లు కాదు, చదువు కాదు, క్రీడలు కాదు, రకరకాల అన్ని విధాలు కూడా ఆడమైన సమస్య ఏదైనా గత 60 సంవత్సరాల నుంచి ఈ ఆర్టీటీ సమస్య అని చెప్పాలి. కానీ చాలా దురదృష్టకరం, ఎఫ్సిఆర్ అనేది 2021లోనే ఏదైతే ముందు 2021లో ఆ రోజు జగన్ రెడ్డి గవర్నమెంట్ లో ఇదే రంగయ్య ఆ రోజు ఎంపీగా ఉండి కూడా ఈ సమస్యని ఏ రకంగా ఆదుకోకపోగా, ఏ రకంగా ఈ ప్రాంతాన్ని కూడా ఆయన కాలు పెట్టి కాలు తిరిగిన మోపాపాన్ని కూడా పోలేదు. అంటే ఆ రోజు వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ ఆమె ఒక ఆమె మంత్రిగా ఉండింది, ఈ రోజు మాజీ మంత్రి. ఆ రోజు ఆయన భయభ్రాంతులకు గురి చేస్తే ఈ ప్రాంతంలో ఏ రోజు కూడా తిరగడానికి ఇబ్బంది పడ్డాడు. కానీ ప్రతిపక్షంలో ఉన్న అతనికి వాళ్ళ ఎవరైతే వాళ్ళ నాయకులు అతనికి రాష్ట్ర ప్రజలు 11 స్థానాలు కేటాయించినా కూడా మేము ఆయన స్వచ్ఛందంగా చేయడానికి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఏదేమైనా కూడా ఇలాంటి చీడ పనులు ఏరవేయాల్సిన బాధ్యత మనందరి పైన ఉంటుంది. ఎందుకంటే నాకే వ్యక్తిగతంగా ఏ వ్యక్తి మీద కానీ ఏది కూడా ద్వేషం కానీ వాళ్ళ మీద ఏదీ లేదు. అంటే వాళ్ళు చేసిన తప్పు 2021లో ఎఫ్సిఆర్ఏ వాళ్ళకి ఆర్టీటీకి నోటీస్ సర్వ్ చేసి ఆ రోజే పని చేయాలని చెప్పి వచ్చింది. ఆ రోజు పని చేయకుండా ఈ రోజు వచ్చి నేను పాదయాత్ర చేస్తాను, మోకాలయాత్ర చేస్తానని రోడ్డు పట్టుకొని తిరుగుతున్నాడు. ప్రజలు ఎవరు కూడా నమ్మరు. అలాంటి ఈ ఆర్టీటీ సమస్యని మనందరి బాధ్యత ఉంది, రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. ఇప్పుడే బుద్ధ నాయకుడు చెప్పారు, మన ప్రజలు గారు ఢిల్లీకి పయనమైనారు, ఢిల్లీ నుంచి కూడా కాల్ వచ్చిందని చెప్పి చెప్పారు. ఏదైనా కూడా ఖచ్చితంగా మొన్ననే మా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీలో నరేంద్ర మోడీ గారితో మాట్లాడారు. మన లోకేష్ బాబు గారు అనంతపురం పట్టణానికి వచ్చినప్పుడు కూడా ప్రజలంతా కూడా ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది, త్వరలో ఈ సమస్య కూడా పులిస్టాప్ అవుతుంది, మీ చారిటబుల్ ట్రస్ట్ యథావిధిగా కొనసాగుతుందని చెప్పడం కూడా జరిగింది. మేమందరం కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ కొనసాగాలి. 60 ఏళ్ళు చేసిన ఈ చారిటబుల్ ట్రస్ట్ ఇంకా 160 ఏళ్ళు చేసే వరకు కూడా ఎప్పుడు కూడా మన జిల్లాని సస్యశ్యామలంగా ఉండేటట్టు మనకి ఈ ప్రజలకి అలాగే ఆర్టీకి ప్రజల తరఫున ఆర్టీకి బలం ఇవ్వాలని అందరినీ కోరుకుంటున్నాం. ఏదైనా బుద్ధ నాయకులు మనం అందరూ కూడా ఒకటే చెప్పాలి, డిఎస్సి అనేది చాలా ఎంతో ఎమోషన్తో కూడుకునే సబ్జెక్ట్. ఎప్పుడైతే మేము డిఎస్సికి సంబంధించి ఉచిత కోచింగ్ సెంటర్ పెట్టామో కనీసం 1200 మంది కోచింగ్ హాజరైనారంటే ఒక చిన్న పిల్లలతో సహా రకరకాల విధంగా అంతమంది వచ్చారంటే వాళ్ళకి ఎంత ఆతృత ఉందో లెక్కేసుకోవాలి. మన ప్రాంతం చాలా బీద ప్రాంతం. ఈ బీద ప్రాంతంలో ఇలాంటి డిఎస్సి కోచింగ్ పెడితే బాగుంటుందని అభిప్రాయం కలగడం, ఏదైతే మనం పెట్టామో దాన్ని రాష్ట్రం అంతా కూడా నారా లోకేష్ బాబు గారు మనం పెట్టిన తర్వాత దాన్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళు మంగళగిరిలో ప్రారంభించారు. అంటే దానికంతా స్ఫూర్తి ఉదయనాయక్ కావచ్చు, మన సంఘంలో కావచ్చు, ఇతర టీచర్లు అందరూ కూడా దీని స్ఫూర్తి. తర్వాత డిఎస్సి అయిపోయిన తర్వాత డిఎస్సి అయిపోతే చాలదు, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలా ఎవరైతే ఉన్నారనే ఉద్దేశంలో, ఆ మనోధైర్యాన్ని కల్పించే ఉద్దేశంగా వాళ్ళకి ఏ రకంగా మనం మీరు ఎగ్జామ్ రాయాలి, రేపు పొద్దున్న ఆ ఎగ్జామ్లో ఏ విధంగా మీరు కాంపిటీషన్లో ఎలాగా పాల్గొనాలనే దానికి కాంపిటేటివ్ ఎగ్జామ్ మన ఉదయనాయక్ నిర్వహించి దాని మరి ప్రైజ్ మనీ కూడా తోడు చేసి నిజంగా అంతమంది 500-600 మంది హాజరైనట్టు చేశారంటే ఆయన మీద ఉన్న నమ్మకమే దీనికంతా కూడా కారణమని తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మనం చారిటీ చేసే వాళ్ళని ఖచ్చితంగా ప్రోత్సహించాలి. ప్రోత్సహించి మనం ఎప్పుడు కూడా ఏదాన్ని కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన ఏ రకంగా ఎదుగుతాడు, చారిటీలో ఎదుగుతాడు, రాజకీయంగా ఎదుగుతాడు, లేదా విద్యావంతులుగా ఎదుగుతాడు, అన్ని రకాలుగా ప్రోత్సహించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుందనేది నా దృఢమైన నమ్మకాన్ని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఏదేమైనా కూడా ఈరోజు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికే కమ్ముదలు 11 గంటలు పోవాల్సింది, 12:30 అయింది. మన బుద్ధనాయక్ గారు ఇలా కూడా సేవా కార్యక్రమాలు చాలా చేయాలి. అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయం కావాలంటూ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్.
మీనా ఓయ మీనా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నా. Congratulations sister. తర్వాత సెకండ్ ప్లేస్ సంపాదించినటువంటి జ్యోతి జే జ్యోతి వీళ్ళని కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నా. మరి వీళ్ళకు ట్రస్ట్ తరఫున 15,000 రూపాయలు నగదు బహుమతి అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ ప్రైజ్ శ్రీ తిమ్మప్ప గారు, వీళ్ళకు 10,000 రూపీస్ ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. సో వీణ వాళ్ళ నాన్నగారు.
ఆర్డీటీ ప్రతినిధి రీజనల్ డైరెక్టర్ సుబ్బారావు సార్ గారికి, model DSC exam coordinator Ashok sir గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రజానీకానికి అందరికీ మా నమస్సుమాంజలి. 2023 డిసెంబర్న ట్రస్ట్ని మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. 2024 జనవరి 21వ తేదీన ట్రస్ట్ ప్రారంభోత్సవాన్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. ఈ యొక్క అనతి కాలంలోనే పల్లెల్లోనూ పట్టణాల్లోనూ చాలా మంది ప్రజలు మమ్మల్ని ఆదరించడం చాలా హర్షించదగ్గ విషయము. ట్రస్ట్ యొక్క హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తూ మేము ఎవరైతే నిరుపేదల్లో విద్యార్థులు ఉన్నారో ఫీజు కట్టలేని వాళ్ళకి చాలా మందికి మేము వరదలో సహాయం చేయడం జరిగింది. ఇంకా చేస్తానే ఉన్నాం. మోడల్ డిఎస్సిని మొదటి వార్షికోత్సవం సందర్భంగా మోడల్ డిఎస్సి నిర్వహించి అందరికీ ప్రేరణగా నిలవాలనే ఉద్దేశంతో భయాన్ని దూరం చేయాలని, మోడల్ ఏసీ నిర్వహించాలని మా మిత్రుడు రామ సార్తో మరియు అశోక్ సార్తో మా సభ్యులతో చర్చించి మోడల్ ఏసీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ మోడల్ ఏసీ కోసం, ఈ మోడల్ ఏసీ విజయంలో మొత్తం కీలక పాత్ర అంతా మా గోనెపాటి అశోక్ కుమార్ సార్ గారిదే మరియు రామ సార్ మరియు 55 మంది ఉపాధ్యాయులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ యొక్క పరీక్ష నిర్వహణతో మొదలు మూల్యాంకనం వరకు వాళ్ళ యొక్క భుజాల మీద తీసుకొని ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని దిగ్విజయం చేయడం జరిగింది. అలాగే త్రిమూర్తులైన ముగ్గురు ఎంఈఓలు కూడా ఇందులో మొదటి నుంచి చివరి వరకు వాళ్ళ యొక్క పర్యవేక్షణలోనే ఈ ఎగ్జామ్ని పూర్తి చేయడం జరిగింది. వ్యక్తిగతంగా నాకు చాలా మంది సపోర్ట్ ఇవ్వడం జరిగింది. మొదటి నుంచి కర్ణం ఫ్యామిలీతో మొదలుకొని మా నిమ్మకాయ తిమ్మారెడ్డి, మా కుటుంబం మరియు నేను అచేతన స్థితిలో నేను ఈ యొక్క ట్రస్ట్ ప్రారంభించి 6 నెలల తర్వాత నేను చాలా డిప్రెషన్లో వెళ్ళాను. నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నిజంగా అంటే నేను రాజకీయ కోణంలో కాకుండా ఒక మానవతావాదిగా నేను సురేంద్రబాబు సార్ గారిని చూస్తే నిజంగా సార్ మీద నాకు సపోర్టు అంత ఇంత కాదు. ఈరోజు నేను ఏదైనా ముందడిగి ఇంత ధైర్యంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నానంటే మాకు సారు మాకు నాలో మనోస్థైర్యం చెప్పారు. ఒక రోజు నాకు ఒక మొక్కను చూపించారు సార్, ఈ మొక్కను తీసేద్దామన్నాను, కానీ ఎందుకో అలాగే ఉంచాము. తర్వాత నెల రోజులు చూస్తే ఈ మొక్క చాలా అద్భుతంగా ఉంది. దేనికైనా కూడా మనిషికి సహనం అనేది చాలా అవసరం. ఆ సహనం ఉన్నప్పుడు దేనైనా మనం సాధించవచ్చు నా ఒక మాట అన్నారు సార్. ఆ రోజు నుంచి నేను ఎవరు ఏది అన్నా కూడా నేను ఏది పట్టించుకోను సార్. నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. సామాన్యుడిగా ఒక సామాన్య ఉపాధ్యాయుడు, ఒక సామాన్య ట్రస్ట్ మాది. అలాంటిది గొప్ప గొప్ప వ్యక్తులతో సార్ నన్ను మీట్ చేయించడం నిజంగానే నేను జీవితాంతం నేను రుణపడి ఉండాలి. అలాగే మన నియోజకవర్గంలో కూడా సార్ గారిని చూస్తామంటే మనము ఇక్కడ ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా వచ్చి అందరినీ కూడా ఎంత ఆత్మీయతతో పలకరిస్తారు. ఎవరైనా సమస్యతో వస్తే ఖచ్చితంగా వాళ్ళకి నేను ఉన్నానంటే సార్ ఉత్తరేతో ఎవరిని ఖాళీ చేతులతో పంపాడు, ఏదో వాళ్ళ సమస్యను తీర్చి లేదా ఇంకొకరిని చెప్పి ఖచ్చితంగా వాళ్ళ యొక్క సమస్యను తీర్చి ముందుకు వెళ్తాను. సొంత నిధులు సార్. మనం సారు తీసుకోవట్లేదు, ఇక్కడ వచ్చి మన కళ్యాణదుర్గం నియోజకవర్గం వచ్చి తీసుకోవట్లేదు, మొత్తం ఇవ్వడమే తెలుసు. నిజంగా అంటే ఇలాంటి ఎమ్మెల్యే సార్ మాకు పరిచయం కావడం, మాకు వెన్నంటి ప్రోత్సహించడం, మేము జీవితాంతం రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే మా ట్రస్ట్ ఇంత దిగ్విజయంగా నడుస్తుందంటే మా ట్రస్ట్ యొక్క సభ్యులు నాకు వెన్నెముక లాంటి వారు. వాళ్ళు లేకుండా నేను పడిపోతున్న ప్రతిసారి నన్ను లేపుతున్నారు మా సభ్యులు. సో మా ఫస్ట్ వైస్ చైర్మన్ సురేష్ నుంచి మొదలుకొని సభ్యులైన సాయినాథ్ వరకు అందరూ కూడా ఎంతో కష్టపడి మనం ముందుంటున్నారు, మనం ముందుకు వెనకాలంతా వాళ్ళ శ్రమంతా వాళ్ళది. మరియు నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని ఈ మోడల్ డిఎస్సి ఎగ్జామ్ కొరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. నేను ఇంకొకటి సార్, లైఫ్లో ఎప్పుడైనా కూడా నాకు సహాయం చేసిన వాళ్ళంటే కన్నా నాకే కాదు మీకు ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, మనకు సపోర్ట్ ఇచ్చిన వారిని, సహాయం చేసిన వారిని ఎప్పుడూ కూడా మనం కృతజ్ఞతా భావాన్ని తెలుపుకోవాలి. ఎప్పుడైతే మనము ఆ కృతజ్ఞతా భావాన్ని వదులుకొని అహం చూపిస్తామో అక్కడ మన వ్యక్తిత్వం పతనానికి నాంది సార్. మనం అదేదో మనం సాధిస్తున్నాం అనుకున్నాం కానీ అది రాంగ్ వే. నిజంగానే ప్రతి ఒక్కరు కూడా మనం సహాయం చేసిన వారిని, సపోర్ట్ చేసిన వారిని ఖచ్చితంగా జీవితంలో మనం రుణపడి ఉండాలి. కృతజ్ఞత మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆ కృతజ్ఞత భావాన్ని తెలుపుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం sir. Thank you sir.